Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Video ఏంటి అంటే అనకాపల్లిలో ఉన్న నూకాల తల్లి అమ్మవారు దర్శనం చేసుకుందామని చెప్పేసి నేను, మా అక్క, మా బావగారు, ఇంకా మా చిట్టు తల్లి మేము నలుగురం కలిసి అయితే వెళ్ళాము. ఇక్కడ మా చిట్టు తల్లిని చూస్తున్నారు కదా, నా చున్నీ పట్టుకుని ఎలా లాగుతుందో, నా చేయి పట్టుకుని నడు అంటే నీ చున్నీ పట్టుకుని నడుస్తానని చెప్పేసి నడుస్తుంది. ఈ టెంపుల్లో దర్శనం మాకు ఎలా జరిగింది, ఇక్కడ ఏమేమి ఉంటాయని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. వెళ్ళేటప్పుడు బస్సులో అయితే వెళ్ళాము. బస్సు ఎలాగో లేడీస్కి ఫ్రీ అని చెప్పారు కదని చెప్పేసి బస్సులో వెళ్ళిపోయామన్నమాట. మా అక్కకి నాకు ఎలాగో మా చిట్టుతల్లికి ఫ్రీయే. మా బావగారు ఒకరికి టికెట్ అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడ మా చిట్టుతల్లిని చూస్తున్నారు కదా, చేతిలో ఏం చూపిస్తుంది అని అనుకుంటున్నారా? బాదం పిక్కండి. ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోయాము. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు నానబెట్టిన పిక్కలు వేస్ట్ అయిపోతాయని చెప్పేసి బస్సులో తిందామని అయితే తెచ్చేసుకున్నాము.
మేము గుడికి వెళ్తున్నాము,
గుడికెళ్తాము.
వచ్చి దర్శనం చేసుకోండి.
మీ దర్శనం చేసుకోండి.
కూర్మన్పాలెంలో బస్సు ఎక్కేసి అనకాపల్లి పెరుగు బజార్ దగ్గర అయితే దిగేసాము. అక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళడానికి ఫస్ట్ ఆటో ఎక్కేద్దాం అనుకున్నాము. బట్ అక్కడ వాళ్ళని అడిగితే హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి, చక్కగా నడిచి వెళ్ళిపోవచ్చు అని అయితే చెప్పారు. హాఫ్ కిలోమీటరే కదా, చక్కగా అలా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ సరదాగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి బయలుదేరాము. బట్ నడిచిన తర్వాతే తెలిసింది అది హాఫ్ కిలోమీటర్ కాదు, వన్ కిలోమీటర్ అని చెప్పి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక మామగారిని తల మీద బుట్ట పట్టుకుని నడుస్తున్నారు. అలా ఆ మామగారిని చూసినప్పుడు ఒక సైడ్ బాధగా అనిపించినా ఇంకొక సైడ్ ఇలాంటి వాళ్ళని కదా మనం ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి అనిపించింది. ఇంక ఇటు చూస్తున్నారు కదా, వెళ్లే దారిలో నాకు ఈ కృష్ణుడి చేతులు అయితే కనిపించాయి. కృష్ణుడి చేతిలో ఫ్లూట్ కూడా పెట్టారు, భలే అనిపించింది చూడగానే. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తుంటే మధ్యలో షాప్ అయితే కనిపించింది. ఆ షాప్ చూడగానే మా చిట్టుతల్లి అయితే అమ్మ ఆకలి అమ్మ ఆకలి అంటుంది. అదే అన్నం తినమంటే అష్ట కష్టాలు పడుతుంది. నేనైతే కొనివ్వనని చెప్పాను. దాన్ని చూసిన మా బావగారేమో తీసుకెళ్లి దానికి ఏమేమి కావాలో అవన్నీ కొనేశారు. ఫైనల్లీ హాఫ్ కిలోమీటర్ నుంచి వన్ కిలోమీటర్ నడిచి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అంతా కూడా ఇప్పుడు ఎంత ఖాళీగా ఉందో అదే అమ్మవారికి సంబరాలు అనేవి జరుగుతాయన్నమాట. ఆ టైంలో అస్సలు ఖాళీ ఉండదు ఈ టెంపుల్ అయితే. అది ఎప్పటి నుంచి అంటే మార్చిలో జరుగుతుంది. మనకు ఉగాదికి ముందు అమావాస్య వస్తుంది కదా, నూకాల తల్లి పండుగ అనేది జరుపుకుంటారు కదా, ఆ టైంలో అనమాట.
ఇప్పుడు అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. అమ్మవారి గుడి పెద్దగా కడుతున్నారనమాట. ప్రెసెంట్ ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఎవరో ఒకరు వస్తారు కాబట్టి వచ్చిన వాళ్ళు అమ్మవారి దర్శనం చేసుకునే విధంగా అమ్మవారిని వేరే దగ్గర అయితే పెట్టారు. గుడి పక్కనే ఇంకొక ప్లేస్ లో అయితే అమ్మవారిని ప్రతిష్ఠించారు. హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా టికెట్స్ అయితే ఉన్నాయి. బట్ ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి మేము ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. అమ్మవారి దర్శనానికి వెళ్ళే లైన్ లోనే కొబ్బరికాయ అయితే తీసుకొని కొట్టేశారు. ఫైనల్లీ అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాము. చూస్తున్నారు కదా, లోపలంతా కూడా ఇలా ఉంటుంది. నాతో పాటు మీరు కూడా దర్శనం అయితే చేసేసుకోండి. టెంపుల్ ఇంత ఖాళీగా ఉండడం చూసి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. ఇప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా సరే అస్సలు ఖాళీ ఉండడం లేదు. దేవుడి దర్శనానికంటే ముందు ఆ లైన్లో నించోడానికే కొంచెం భయం వేస్తుంది. గుడికి ఎదురుగానే కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ఇంకా
అవే మనం ప్రసాదం కింద ఏమైనా పట్టుకెళ్ళాలి అనుకుంటే శనగలు, ఖర్జూరాలు అలాంటివి అనమాట. అమ్మవారి గుడి కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పాను కదా, ఇదే అనమాట అమ్మవారి గుడి. ఇంతకు ముందు కొంచెం చిన్నగా ఉండేది, ఇప్పుడు పెద్దగా అయితే కడుతున్నారు. ఎందుకంటే ఈ అమ్మవారి టెంపుల్ కి భక్తుల సంఖ్య అనేది కొద్ది కొద్దిగా పెరుగుతూనే ఉంది. ఇంకా ఉగాది వచ్చిందంటే ఈ టెంపుల్ అస్సలు ఖాళీగా ఉండదు ఒక త్రీ మంత్స్ వరకు. ఆ టైంలో ఈ నూకాల తల్లి ఉత్సవాలు అనేవి జరుగుతాయన్నమాట. సో దానివల్ల ఖాళీ అయితే ఉండదు అసలు. గుళ్ళో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత అమ్మవారికి ఎదురుగా పోతురాజు అయితే ఉన్నారు. ఆ పోతురాజు దర్శనం కూడా చేసేసుకున్నాము. ఇంక ఇక్కడ ఎవరో కోడిని అయితే అమ్మవారికి మొక్కుకున్నారనుకుంటా, ఆ కోడిని ప్రసాదం తినమని అయితే తినిపిస్తున్నారు.
చూస్తున్నారు
చూస్తున్నారు కదా ఎంత చక్కగా తింటుందో ఆ కోడి. మనసులో ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరిక తీరితే అమ్మవారికి ఎవరు స్తోమతను బట్టి వాళ్ళు కోడినో మేకనో ఏదో ఒకటి నీకు సమర్పించుకుంటాం అమ్మ అని చెప్పేసి కోరుకుంటారు.
ఎవరు
ఆ కోరిక తీరితే ఇలాగ అమ్మవారి దగ్గరికి వచ్చి కోడిని కట్ చేసుకుని అక్కడే వండుకొని తిని వెళ్తారనమాట. నువ్వు మా అక్క పోతరాజు దగ్గర దండం పెట్టుకుంటే ఈ లోపు మా చిటితల్లి మా బావగారు షాపింగ్ చేయడానికి వెళ్ళిపోయారు. ఇక్కడ చూస్తున్నారు కదా మా చిటితల్లి ఏమేమి కొనుక్కున్నాను అని చెప్పేసి కవర్లో తొంగి మరీ చూసుకుంటుంది. ఈ పోతరాజు పక్కనే ప్రసాదం కౌంటర్ అయితే ఉంది. ప్రసాదం కౌంటర్లో లడ్డు, కొన్ని పులిహోర ప్యాకెట్లు తీసుకొని పక్కనే భోజనాలు పెట్టే ప్లేస్ లో మేమైతే కూర్చొని తిన్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ప్లేస్ లో అంతా కూడా భోజనం అనేది పెడుతూ ఉంటారంట.
ఇక్కడ
మధ్యాహ్నం అన్నదానం అనేది జరుగుతూ ఉంటుందంట. ప్రతిరోజు భోజనాలు అయితే పెడతారట ఈ గుడిలో. యాక్చువల్ గా మేము భోజనం చేసేసే వద్దాం అనుకున్నాము. బట్ మాకు కొంచెం ఎర్లీగానే దర్శనం అయితే అయిపోయింది. భోజనాలు పన్నెండు గంటలకు స్టార్ట్ చేస్తారంట. మా దర్శనం నైన్ థర్టీకి అయిపోయింది. అప్పటి వరకు ఏం వెయిట్ చేస్తాంలే అని చెప్పేసి ఇంకింటికి అయితే రిటర్న్ అయిపోయాము. ఈ టెంపుల్ కి వచ్చి ఒక టూ ఇయర్స్ అవుతుంది అనుకుంటాను. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయింది. అదిగో అక్కడ ఎదురుగా కనిపిస్తున్నాయి కదా రూమ్స్, అవి ఎవరైనా లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు లేదంటే ఈ నూకాల తల్లి అమ్మవారి టెంపుల్కి వచ్చి చాలా మంది మొక్కుకొని మేకనైనా కోడినైనా కట్ చేసుకొని అక్కడే వండుకొని తిని వెళ్తారనమాట. అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ రూమ్స్ అయితే కట్టించి ఉంచారనమాట. ఎంతో అమౌంట్ ఛార్జ్ చేస్తారు. ఇంకా పక్కనే జెంట్స్కి లేడీస్కి టాయిలెట్స్ కూడా ఉన్నాయి. ఇక మా చిట్టుతల్లి అయితే వాళ్ళ పెదనాన్ని అస్సలు వదిలేది కాదు. ఏది కావాలంటే అది కొని పెడుతున్నారని చెప్పేసి మా బావగారు వెనకాలే తిరుగుతూ ఉండేది.
ఇక్కడ ఈ మామగారిని చూస్తున్నారు కదా, మనం వచ్చేటప్పుడు ఎదురయ్యారు. ఆ మామగారే అనమాట. గుడి దగ్గరికే చెనక్కాయలు అయితే తెచ్చి అమ్ముకుంటున్నారు.
తీసుకున్నాం.
ఆ మామగారి దగ్గర ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాము. ఇంకా పక్కనే నాకు ఇవన్నీ కనిపించాయి, మన నైంటీస్ కిడ్స్కి సంబంధించిన ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఇవి
ఒక్కొక్కటి చూసిన తర్వాత చిన్నప్పుడు అది తినేదాన్ని, ఇది తినేదాన్ని, ఇలాగుండేది అలాగుండేదని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా బావగారు అయితే ఒక కవర్కి తీసేసుకున్నారు ఏమేమి కావాలో అవన్నీ కూడా. బట్ మళ్ళీ నేను అవన్నీ తింటే దగ్గు వస్తుందని చెప్పేసి కొన్ని రిటర్న్ చేసేసి కొన్ని కారం ఐటమ్ అయితే తీసుకున్నాను. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అనుకోకుండా వెళ్ళినా సరే చాలా చక్కగా జరిగింది దర్శనం. ఇంకా గుడి దగ్గర నుంచి బస్ స్టాప్కి వచ్చేసి బస్ అయితే ఎక్కేసాము. బస్ అయితే ఖాళీగా ఉంది, ప్రశాంతంగా కూర్చొని అయితే వెళ్ళాము. ఫ్రీ బస్సెస్ పెట్టినప్పటి నుంచి బస్ ఎక్కాలంటేనే భయం వేస్తుంది, బస్ ఖాళీ ఉంటుందా లేదా అని చెప్పి.
సో వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. వీడియోని చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. Thank you for watching. Bye.